హాయ్ అండి, మెంతికూర చికెన్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు మగ్గని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. పచ్చివాసన పోయిందాక ధనియాల పొడి వేస్తున్నానండి. ఇంకా జీలకర్ర పొడి మొత్తం వేసి కలుపుతాను. మెంతికూర వేస్తున్నాను. మెంతికూర వేసుకొని కొంచెం ఫ్రై అయ్యిందాక వేసుకోవాలి. టమాటా గుజ్జు చేస్తున్నానండి. పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ చికెన్ ఉడకబెట్టేటప్పుడు వేసాను పసుపు, సాల్ట్. దీనిలో కొద్ది కొద్దిగా వేసుకు కారం వేసుకుంటున్నానండి. మనం ఎంత తినగలమో అంత కారం వేస్తున్నాను. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం వేసుకున్న మసాలాలు కానీ టమాటా గుజ్జు, ఉల్లిపాయలు మొత్తం వేగినాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చికెన్ వేస్తున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. వేసుకొని మొత్తం కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలా. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలా. అయిపోయిందండి. ఆయిల్ అంతా సపరేట్ అయింది చూడండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. మెంతికూర చికెను చాలా మంచిదండి హెల్త్కి కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.